కాచి కాపాడుతూ నీ బ్రతుకును పండించి వెలిగిస్తూ ఉంటే దేవుని ఎడల కృతజ్ఞత కలిగి లేని ఈ మనిషికి ఏం కావాలట? ఏం కావాలట అండి? థర్టీ ఫస్ట్ నైట్ ఏం కావాలట? వాగ్దానాలు కావాలట. చూసారండి ఎలా అలవాటు చేశారు ఈ పాస్టర్లు క్రైస్తవులకి. నీకు వాగ్దానం ఏమిటారా, నీ బతుకులో తెల్లారుతుందో లేదో చూసుకో ముందనాలే. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే నీకు వాగ్దానం ఏమిట్రా? చెప్పు తీసి కొడతాడు దేవుడు నిన్ను. బుర్ర పెట్టి ఆలోచించు అని చెప్పవలసిన బోధకులు ఈ క్రైస్తవ సమాజానికి వాగ్దానాలను అలవాటు చేసేశారు. థర్టీ ఫస్ట్ నైట్ వీడు చర్చికి ఎందుకు వెళ్తారో తెలుసా క్రైస్తవుడు? కేవలం వాగ్దానాల కొరకే. దాన్ని బైబిల్లో పెట్టుకుని ప్రతిరోజు చూసుకుని ముడుచుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, అది ఎప్పుడు నెరవేరుతుందో అని ఎదురు చూడటానికి. ఈ లోపు నీ విమానం టైర్లు తెచ్చుకోకు. ఏమి నేర్పిస్తున్నారు ఈ సమాజానికి? క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించేశారండి. నిజాలు చెప్పగా, బైబిల్లో ఉన్న సత్యాన్ని బోధించక ప్రపంచ క్రైస్తవ్యాన్ని అంధకారంలోకి తీసుకెళ్ళిపోయారు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ క్రిస్మస్ అని ఒకటి పెట్టేశారు, జనవరి థర్టీ ఫస్ట్ నైట్ అని వాగ్దానంలో ఒకటి పెట్టేశారు, ఒకటో తారీఖు నీకు నూతన సంవత్సరం నీ ఎత్తాడు పెట్టేశాడు ఒకటి పెట్టేశారు. ఎక్కడ వీలైతే అక్కడ పండుగలు, పబ్బాలు, నానా హంగామా క్రైస్తవులోకి చొప్పించేశారంతే. క్రైస్తవుల ఆలోచన శక్తిని మాన్పించేశారు ఎక్కడికక్కడ, వివేచన శూన్యం చేసేశారు. అందుకే ఈ క్రైస్తవ సమాజం దేవుని గురించి ఆలోచించక దేవుడు ఇచ్చేవాటి కొరకు ప్రాకులాడుతుంది. దేవుడి గురించి ఆలోచించట్లేదు, దేవుణ్ణి ప్రేమించట్లేదు, దేవుని మీద లేదు ప్రేమ, దేవుడు ఇచ్చే వాటి మీద ప్రేమ, దేవుని దీవెనల మీద ప్రేమ, దేవుని ఆశీర్వాదాల మీద ప్రేమ, దేవుడిచ్చే వాగ్దానాల మీద ప్రేమ. ఎప్పుడు బాగుపడతారు? ఎప్పుడు తెలుసుకుంటారు? ఎప్పుడు నేర్చుకుంటారు దేవుడి గురించి? ఎంతకాలం ఇలా సాగుతుంది? మారండి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, దేవుడిని దేవుడిగా ఆలోచించాలి, దేవుడిని దేవుడిలా చూడాలి. ఇంత చేస్తున్నా ఇవి ఇవి చీమ కుట్టినట్టు కూడా పట్టించుకుండదు వీళ్ళకి. ఇన్ని మేలు చేస్తున్నాడు దేవుడు, ఇంత కృప చూపిస్తున్నాడు దేవుడు నీపై, నీకు భోజనం పెడుతున్నాడు, నీకు గాలిస్తున్నాడు. నీ ఆశ నువ్వు చేసుకుని చావలేవు, నీ ఆహారాన్ని నువ్వు తయారు చేసుకుని నువ్వు బ్రతకలేవు, నీకు మొక్కలు పెడితే తప్ప నీకు దిక్కు లేదు.
సూర్యుడు నీ నీ భూమి తిరిగితే తప్ప నీ బ్రతుకులో వెలుగు రాదు. ఇది మనిషి పరిస్థితి. ఇన్ని ఉచితంగా దేవుడు చేసి పెడుతున్న వాటి ఎడల ప్రేమ లేక, దేవునికి కృతజ్ఞత లేక, ఏదో కావాలని ప్రాకులాడుతున్న ఈ క్రైస్తవ సమాజం ఎప్పుడు మార్పు చెందేది? దీన్ని ఎవరు మారుస్తారు? మనమే మార్చాలి. అందుకే మలుపు తిప్పాలి దీన్ని. మనం వెళ్ళి వాళ్ళ కాళ్ళల్లో దూరటం కాదు కావాల్సింది. దేవుని పిల్లలారా, కృతజ్ఞత కలిగి ఉండమంటున్నాడు. అందుకే కృతజ్ఞత, కృతజ్ఞత, కృతజ్ఞత. నూట ముప్పై ఆరో అధ్యాయం కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరో అధ్యాయము తెచ్చేయండి.